అందరికీ నమస్కారం. మీకు రాత్రులు సరిగ్గా నిద్ర పట్టడం లేదా? ప్రశాంతమైన నిద్ర కోసం ఈ నాలుగు చాలా అవసరం. నిద్ర పట్టడానికి కావలసిన మెలటోనిన్ హార్మోన్ మన శరీరంలో సరిపడా ఉండాలి అంటే vitamin B6, vitamin B12, vitamin D, magnesium చాలా అవసరం. ఇవన్నీ పాలు, గుడ్లు, అరటిపళ్ళు, pumpkin seeds, almonds, salmon, sardine వంటి ఫ్యాటీ ఫిష్లో అధికంగా దొరుకుతాయి. అలాగే వీటితో పాటు మన బాడీలో స్లీప్ వేక్ సైకిల్ని రెగ్యులేట్ చేయగలిగేది కాల్షియం. ఈ కాల్షియం కూడా పాలల్లోనే అధికంగా ఉంటుంది. నిద్ర బాగా పట్టడం కోసం స్ట్రెస్ కూడా తగ్గాలి. ఈ స్ట్రెస్ని తగ్గించి స్లీప్ క్వాలిటీని పెంచగలిగేది విటమిన్ సి. ఈ విటమిన్ సి కూడా నట్స్లోను, బెర్రీస్లోను, సిట్రస్ ఫ్రూట్స్లోను అధికంగా ఉంటుంది. నిద్ర బాగా పట్టడం కోసం ఈ ఆహార పదార్థాలన్నీ తరచూ తీసుకోండి. అలాగే రోజు 2 నుంచి 3 లీటర్ల వరకు నీళ్లు తాగడం, సాయంత్రం పూట 8 గంటల లోపే భోజనం చేయడం, భోజనం చేసిన తర్వాత 15 నిమిషాల పాటు వాకింగ్ చేయడం కూడా ప్రాక్టీస్ చేయండి. Thank you.